శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో ఆరు రకాల నైవేద్యాలను మన ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని ప్రిపేర్ చేయడానికి ఎక్కువ సమయం పట్టదు. చక్కగా నచ్చిన రెసిపీని ప్రిపేర్ చేసి ఆ కృష్ణుడికి నైవేద్యం పెట్టండి. ఈ రెసిపీ ప్రిపేర్ చేయడానికి స్టవ్ కూడా అవసరం లేదు. ఒక బౌల్ తీసుకొని రెండు స్పూన్ల కొబ్బరి తురుమును తీసుకోవాలి. అదేవిధంగా అటుకులు, దానికి సరిపడా బెల్లం, నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేవి మన ఇష్టం. ఎంతో టేస్టీ అయిన Sweet poha Bellam Atukulu రెడీ. ఇంకొక బౌల్లో అటుకులు తీసుకుని బాగా కడిగి నీళ్ళన్నీ లేకుండా దాన్ని మొత్తం పిండుకోవాలి. వీటిని కాసేపు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని వేరుశనగ గుళ్ళు వేసి ఒక నిమిషం వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి ఒక నిమిషం వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చిని కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకును వేసి వేయించుకోవాలి. ఇష్టం ఉన్నవాళ్ళు ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం పసుపు వేసి కలిపి ముందుగా మనం పక్కన పెట్టుకున్న అటుకులను అందులో వేసుకోవాలి. బాగా కలిపి చివరగా నిమ్మరసం పిండుకుంటే ఎంతో టేస్టీ అయిన Atukula pulihora రెడీ అయిపోతుంది. ఈ ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేయడానికి పది నిమిషాలకు మించి ఎక్కువ సమయం పట్టదు. చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ను వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు అటుకులను వేయించుకోవాలి. రంగు మారేంత వరకు వేయించుకుని చల్లారనివ్వాలి. రెండు కప్పుల నీళ్లను అదే బాండీలో వేసుకోవాలి. అటుకులు చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుని నీళ్లు మరిగిన తర్వాత అందులో పోసి ఉడకనివ్వాలి. దగ్గర పడిన తర్వాత ముప్పావు కప్పు పంచదారను అందులో వేసి ఉడికించుకోవాలి. కాస్త దగ్గర పడిన తర్వాత యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్ వేసి కొంచెం నెయ్యి వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన పోహా కేసరి, అటుకుల కేసరి రెడీ అయిపోతుంది.
ఇంకొక బౌల్లో అటుకులను తీసి బాగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకోవాలి. దీంట్లో సరిపడా పెరుగును వేసి కలుపుకో కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, వాము, శనగపప్పు, మినప్పప్పు, జీడిపప్పు పలుకులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీరను వేసి ఒకసారి కలుపుకుంటే ఆ వేడికి కొత్తిమీర వేగుతుంది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న అటుకులు పెరుగు మిశ్రమంలో కాస్త ఉప్పు వేసి ఈ పోపు మిశ్రమాన్ని అందులో వేసి కలుపుకుంటే Atukula daddojanam రెడీ. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని నెయ్యి వేసుకుని ఒక కప్పు అటుకులను వేయించుకోవాలి. రంగు మారేంత వరకు వేయించుకుని ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇంట్లో ఖర్జూరాలు ఉంటే ఖర్జూరం తీసుకోవచ్చు, లేదు అంటే బెల్లాన్ని కూడా వాడుకోవచ్చు. చల్లారిన తర్వాత అటుకులను మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఖర్జూరాలను కూడా వేసి మిక్సీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని నెయ్యి వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల కొబ్బరి తురుమును అందులో వేసి వేయించుకోవాలి. ఒక నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా మనం మిక్సీ చేసుకున్న ఖర్జూర మిశ్రమాన్ని కూడా వేసి వీటిని కూడా ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే పచ్చివాసన పోతుంది. ఇందులో ముందుగా మనం మిక్సీ చేసుకున్న అటుకుల పొడిని వేసుకుని బాగా కలుపుకోవాలి. దీన్ని కాసేపు చల్లారనివ్వాలి. డ్రై ఫ్రూట్స్ని కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలి. చల్లారిన తర్వాత లడ్డూలా చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన Atukula laddu రెడీ. ఖర్జూరంతో చేసాం కాబట్టి చాలా చాలా హెల్దీ అయిన రెసిపీ ఇది. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అందులో వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే బాండీలో ఒక కప్పు అటుకులను తీసి వేయించుకోవాలి.
రంగు మారిన తర్వాత ఒక కప్పు అటుకులకు మూడు కప్పుల పాలను పోసి ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కాస్త దగ్గర పడిన తర్వాత ముప్పావు కప్పు పంచదారను వేసి యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్ను వేసి కలుపుకోవాలి. ఎంతో ఎంతో టేస్టీ అయిన Atukula payasam రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.